మరి మరి అభివృద్ధి మనకి ఇంపార్టెంట్ ఇప్పుడు రాజకీయాలు కంప్లీట్ అయ్యింది కాబట్టి అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన విభాగ నియోజకవర్గంగా అన్ని మండలాల నుంచి అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులను మరి ఈరోజు పిలిచి మరి కలెక్టర్ గారి డైరెక్షన్ లో వారి ఆధ్వర్యంలో మన దుబాక నియోజకవర్గంలో మొట్టమొదటి మీటింగ్ చేసిన మన గౌరవ కలెక్టర్ గారికి అధికారులకు అన్ని డిపార్ట్మెంట్లకు కృతజ్ఞతలు భవిష్యత్తులో కూడా మరి మనము అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజలు మనకు ముఖ్యం కాబట్టి మరి అన్ని అధికారులు కూడా సహకరించి మరి మరి నిన్న మొన్నటి వాళ్ళకి కూడా చాలా అధికారులు మరి ఇంతకుముందు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఒక రకంగా ఉండి మరి ఇప్పుడు మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక రకంగా ఇది కరెక్ట్ కాదు మీరందరూ కూడా మరి ఏ ప్రతిపక్షం కానీ అపోజిషన్ పనిచేయాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా మాకుంటది అధికారులుగా మీకు కాబట్టి మీ అందరు కూడా సహకరించే దుబ్బాక నియోజకవర్గం కూడా ప్రతి డిపార్ట్మెంట్ కూడా మరి సహకరించవలసిందిగా మరి మొట్టమొదటి మీటింగ్ కాబట్టి మీ కూడా నేను మరి భవిష్యత్తులో కూడా మరి ఎక్కడ కూడా అవినీతి జరగకుండా మరి అన్ని కూడా పారదర్శకంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలి మరి దీని అందరినీ కూడా సహకరించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటూ మరి భవిష్యత్తులో కూడా మరి మన నియోజకవర్గం గతంలో ఎప్పుడు మరి వెనుకబడతనానికి ఎప్పుడు కూడా మరి ముందు వరుసలో ఉంటుంది అభివృద్ధికి ముందు వరుసలో ఉండలేదు వెనుకబడతనానికి మరి ముందు వరుసలో ఉంటుంది కాబట్టి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని మనం సహకరించాలి నేను కోరుతూ మరి ముఖ్యంగా మరి మల్లన్న కెనాల్స్ కూడా మన దగ్గర చాలా కెనాల్స్ పెండింగ్ లో ఉన్నాయి మరి పంచాయతీ రోడ్ రివ్యూ పెట్టడం జరిగింది ఆటోన డిపార్ట్మెంట్ జరిగింది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ మరి లోకల్ గా సంబంధించిన అన్ని శాఖల వారితో దాదాపు ఎక్కడ ఏమున్నా ఎన్ని రోడ్లు కావాలి మరి ఆర్ఎల్బిఐ ఎన్ని రోడ్లు కావాలి పంచాయతీ రోడ్లు ఎన్ని రోడ్లు కావాలి ఎలక్షన్ సంబంధించిన మరి ఎంత బడ్జెట్ కావాలి మన నియోజకవర్గానికి ఇవన్నీ కూడా గణాంకాలు మరి గత వారం పది రోజులు చూడండి హైదరాబాద్ లో అన్ని కూడా మానిటరింగ్ చేస్తున్నా మరి ఇవన్నీ అయిన తర్వాత మనం అందరం కూడా మరి ఎదో ఒక రోడ్ మ్యాప్ లాగా మనం విజన్ ఏం చేసుకోవాలి ఎక్కడ పోవాలి అభివృద్ధిలో అని చెప్పి ఒక ప్లాన్ ప్రణాళిక బద్దంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది మనం అందరం కూడా రైతులం కాబట్టి రైతులకు సంబంధించిన ఇష్యూస్ ఏమున్నాయి మరి పంట పొలాలకు నీరు అందించడం కానీ మరి మల్ల మల్లన్న సాగర్ లో మరి మనకు డిఎంఎంపీ లో కూడా ఎన్నో నిధులు ఉన్నాయి గతంలో కూడా మనం ముంపు గ్రామాలకు లోనే మరి ఎంత పడ్డ మన ప్రాంతం నుంచే మరి ఆ మల్లన్న సాగర్ మరి డిస్ట్రిక్ట్ మ్యూచువల్ ఫండ్స్ కూడా మరి అధికారులు మన సరైన సమయంలో ఇక్కడ ఇవ్వలేక కూడా మరి కొంత ఎంత పడ్డం మరి దీనికి కూడా ప్రభుత్వంలో ఉన్న మరి ఎవరైతే ఇప్పుడున్న పొలిటికల్ సిస్టమ్ కానీ మరి అఫీషియల్ సిస్టమ్ కానీ మరి వీళ్ళందరిని కూడా సహకరించాలి మరి రాజకీయ కోణంగా కాకుండా మరి అభివృద్ధి కోణంలో కూడా చూడాలని చెప్పి కూడా నేను మరి మా ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నా అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన శాఖలకు సంబంధించిన మంత్రులను కూడా కోరుతున్నాను ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నా మరి కక్ష కాకుండా మరి మీరు ఒక అభివృద్ధి పదంలో ముందుండాలని చెప్పి ఇది మీకు ఎవరైతే పబ్లిక్ ఈ రోజు సీట్ల కూర్చున్న పెట్టిందో మరి కక్ష పూర్తి కోసం చేసుకోవడం కోసం కాదు మరి ప్రజల క్షేమ కోసమే ఈ రోజు మీకు ప్రభుత్వాన్ని మరి ఇచ్చారు కాబట్టి మీరు సహకరించి మరి ఇంత పెద్ద గొప్ప అవకాశం ఇచ్చారు చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడున్న ప్రభుత్వానికి వారు కూడా సహకరించి మరి దీనికి అభివృద్ధిలో మరి పార్టిసిపేట్ కావాలని చెప్పి కోరుతూ మరి దీన్ని సహకరించిన మన గౌరవ కలెక్టర్ గారికి మరి మిగతా అధికారులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు ధన్యవాదాలు జై తెలంగాణ